తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
వ్యక్తిగతమైన దూషాలు కనుక పాల్పడితే, మోకాలంత లేడు మోస పిచ్చి పిచ్చి మాటలు మాట్లా మాట్లాడితే తప్పకుండా తెలంగాణ సమాజం తన్ని తరుముదని చెప్పే విషయాన్ని మర్చిపోద్దని చెప్పి, ఇట్లాంటి పిచ్చి వేషాలు వేయద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. శ్రీలంక పక్కకే ఉంది, అనేక చరిత్రలు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి మంచిది కాదు. ప్రజల్ని అవమానపరిచే మా మేము పేదరికంలో పుట్టినామా, మేము హాస్టల్లో ఉన్న వాళ్ళం, నేను ఆరు ఫీట్ల హైట్ లేకపోవచ్చు, నేను పురుగులన్నం తిని బతికినోడు, నేను సోషల్ హాస్టల్లో ఉన్నవాడిని, నేను నాకు మంచినీళ్ళు తీసుకొస్తే మంచినీళ్ళ బిల్లు ఎత్తుకొస్తేనే మా అమ్మ నాకు అన్నం పెట్టింది, బర్రెగాడికి గడ్డి కోసుకోకపోతే నాకు అమ్మ అన్నం పెట్టింది. నీళ్ళక పుక్కడ బతికినా నేను, మనీలో బతికినా నేను? నువ్వు పుక్కడ బతికినోడివి, మందిలో బతికినోడివి, నీ చరిత్ర గురించి ఇంతమంది చెప్పిండ్రు, మేము కాదు అట్లా. మమ్మల్ని పట్టుకొని నువ్వు అవమానపరుస్తావా? మేము ఇప్పటికి కూడా ఎక్కడ అవమాన మేము విషయాన్ని మాట్లాడుతున్నాం. ఏ దమ్ముంటే విషయ పరిజ్ఞానంతో దా చర్చకు, కానీ ఈ తిట్ల పురాణం ఎత్తుకుంటాడు, ఈ డెస్పరేట్గా మాట్లాడతాడు, దమ్ము లేనప్పుడే వాడు అట్లాంటి పరిస్థితికి వస్తాడు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.